ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో గుజ్జు పరిశ్రమలు తోతాపురి మామిడికాయల కొనుగోలును సోమవారం నుంచి అధికారికంగా ప్రారంభించనున్నట్లు సంబంధిత శాఖ అధికారులు పేర్కొంటున్నారు. తోతాపురికి మద్దతు ధరను టన్నుకు 12,000 ప్రభుత్వం ప్రకటించింది. దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే దిశగా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలతో ఉద్యాన, వ్యవసాయ, మార్కెటింగ్, రెవెన్యూ అధికార యంత్రాంగం కసరత్తు వేగవంతం చేసింది. రైతులకు లబ్ధి చేకూర్చేందుకు పరిశ్రమలు, ర్యాంపులు, మండీల వద్ద మూడు షిఫ్ట్లుగా వ్యవసాయ, ఉద్యాన సహాయకులు, రెవెన్యూ అధికారులను నియమించనున్నారు. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయింది. వీరందరూ సోమవారం విధుల్లో చేరనున్నారు. ఆయా ప్రాంతాల్లో గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు, మండీలను పర్యవేక్షణ బాధ్యతలను ఆయా మండల స్థాయి వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు, తహసీల్దార్లకు అప్పగించారు. సోమవారం నుంచి తోతాపురి కాయలు కొనుగోలు ప్రారంభిస్తామని ఇప్పటికే కొందరు గుజ్జు పరిశ్రమల యజమానులు రైతులకు చెబుతున్నారు. మరికొందరు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాలని, అధికారులు పరిశ్రమల వద్ద బాధ్యతలు స్వీకరించిన తర్వాత కొనుగోలు ప్రారంభిస్తామని ఇంకొందరు అంటున్నారని రైతులు చెబుతున్నారు. రైతుల సహనాన్ని పరీక్షించి కొనుగోలు జాప్యం చేస్తే రైతులు విధిలేని పరిస్థితుల్లో తక్కువ ధరకు అమ్మేసి సరుకు వదిలించేసుకుంటారని కొందరు పరిశ్రమల యజమానులు లోలోపల యోచిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర మద్దతు ధరకు పరిశ్రమల కొనుగోలు ప్రక్రియ సోమవారం కలెక్టర్ సుమిత్ కుమార్ చే ప్రారంభించేందుకు వేగంగా సన్నాహాలు చేస్తున్నామని ఉద్యాన శాఖ అధికారులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.